Mohanavani Telugu podcast YouTube ఛానల్కు స్వాగతం. ఈరోజు నేను శివానంద లహరిలోని 87వ శ్లోకంతో భావంతో మీ ముందుకు వస్తున్నాను. నా పేరు వాడ్రేవు ఉమా కామేశ్వరి. అశనం గరళం ఫణి కలాపో వసనం చర్మ చ వాహనం మహోక్షః మమ దాస్యసి కిం కిమస్తి శంభో తవ పాదాంబుజ భక్తిమేవ దేహి. ఓ శివయ్య, విషమే ఆహారంగా, సర్పాలే ఆభరణాలుగా, చర్మమే వస్త్రంగా, వృద్ధ వృషభమే వాహనంగా గల ఓ దేవా, నాకివ్వడానికి నీ దగ్గర ఏమున్నది? నీ చరణకమల సేవాభాగ్యాన్ని నాకు ప్రసాదించు స్వామి. గరళము భోజనంబు భుజగంబెయలంకృతి చర్మమంబరంబురుతర వాహనంబది మహోక్షము నీ విడనేమి గల్గెనో పరమదయానిధి. చరణ పల్లవ దర్శన చింతనామృత పరిమిత భక్తి మోక్షగత భావము సంగుము చాలు నాకికన్. నరసింహదేవర ఉమామహేశ్వర శాస్త్రి గారు తెలుగులో ఈ శ్లోకాన్ని అనువదించారు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.